ఇంకా నాకు ఇంకా ఓపిక లేదు, నాకు ఓపిక లేదు. నేను వన్ వీక్ కానీ నాకు ఈ టెన్షన్ వల్ల నేను చచ్చిపోతానేమో. ఆ అమ్మాయి ఎంచక్క వాడితో కలిసి ఉండి వాడితో రూమ్ లో ఉంటూ వాడిని పెళ్లి చేసుకుంటూ ఆ అమ్మాయి బానే ఉంది, వాడు బానే ఉన్నాడు. నాకు ఏంటి మానసిక ఒత్తిడి? ఆ వీడియోలు పెట్టుకుని నన్ను ఎందుకు టార్చర్ పెడుతున్నారు, ఎందుకు టార్చర్ పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు అసలు. ఇగో మా ఫ్యామిలీకి బెదిరించిన మెసేజ్లు అన్ని చాలా చాలా ఉన్నాయి, అవన్నీ మీకు నేను వినిపిస్తాను. నేను వన్ వీక్ లో నేను అయితే ఇండియాకి వెళ్తా, లేదంటే ఇక్కడే ఉండి మీకు అన్ని ప్రూఫ్లు చూపిస్తా. ఇండియాకి వెళ్తే కనుక ఖచ్చితంగా నేను పోలీసులు కూడా నాకు సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి పోలీసు కేసు ఒకటి మీద గణేష్ అనే అబ్బాయి మీద పెనుగొండలో పెట్టింది. సొంత మొగుడిని వదులుకుని పిల్లల్ని వదులుకుని గణేష్ అనే అబ్బాయితో రిలేషన్ లో ఉంది, ఫిజికల్ రిలేషన్ లో ఉంది, వాడి దగ్గర కూడా ఉన్నది, ప్రెగ్నెంట్ వచ్చిందని ఏదేదో సొల్లు చెప్పింది. ఆ విషయంలోనే కదా ఆ అమ్మాయికి నేను దగ్గర అయ్యింది. ఆ ఒక విషయం చెప్పాలంటే గణేష్ గారితో నేను మాట్లాడాను, ఏమి తర్వాత ఈ అమ్మాయి మాట్లాడుకుంది, మధు గారితో నేను మాట్లాడాను, ఈ అమ్మాయి మాట్లాడింది. నేను ఎంగేజ్ చేసేసి అని ఊసేసింది, ఆ అమ్మాయి తింటుంది. ఒకరి జోలికి నేను వెళ్ళలా. తర్వాత ఈ మధు గడి విషయంలో నన్ను ఎందుకు ఎంత టార్చర్ పెడుతుంది? మధు మీద నా హస్బెండ్ అని నమ్మకంతో నా ఫోను, నా డీటెయిల్స్, నా బయోడేటా అంతా వాడికి చేతిలో పెట్టొచ్చాను. ఎందుకు? నమ్మకంతో. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతున్న వీడియోలు పోవట్లేదనే కదా నా బాధ. ప్రతిసారి మా అమ్మమ్మ వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని మాకేంటో మీ టార్చర్, మాట అంటే చాలు మా వాళ్ళకి మెసేజ్లు, మాట అంటే చాలు మా వాళ్ళకి మెసేజ్లు పెట్టేస్తున్నారు. ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది? ఒక నగ్నంగా చూడాల్సింది భర్త లేదా లవ్వరు అయి అంతే. తల్లి తండ్రి పబ్లిక్ చూస్తే ఒప్పుకుంటుందా? నీకు నువ్వు నేను నాలుగు గోడల మధ్య చేసుకున్నావు అంతవరకే, కానీ అంతవరకు పబ్లిక్ ఎందుకు వెళ్ళాలి? అది నా బాధ. మీ పెద్దలకి ఎందుకు అర్థం కావట్లేదు ఇది? ఈ చిన్న పాయింట్ మీకు ఎందుకు అర్థం కావట్లేదు? నేను వాళ్ళని ఎప్పుడైనా బ్లాక్మెయిల్ చేశాను నేను? పోనీ ఇప్పుడు ఆ అమ్మాయిని ఏమన్నా తీసుకొచ్చినా ఆ అమ్మాయితో ఎవరితోనూ లేదా, ఆ అమ్మాయి ఎవరితోనూ లేదా, ఆ అమ్మాయి ఎవరితోనూ లేదా, ఆ అమ్మాయి కూడా ఉంది కదా, ఆ అమ్మాయి కూడా ఉంది కదా, తెలుస్తుంది కదా, ఆ అమ్మాయి ఎవడెవరితోనో ఉంది, తాగి దొరులుతుంది, దాని ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయి ఉంది. నన్ను ఎందుకు సార్ నన్ను ఎట్లా చేయాలి? మానసికంగా నన్ను ఎందుకు చంపాలి? ఎలా అయిపోతుందని చెప్పండి అసలు. నాకు ఒక ఆడపిల్ల పని నీకు ఎందుకు అర్థం కావట్లేదు? నేను Tiktok చేసుకుంటాం, లైక్స్ ఇవి చూసుకున్నాను తప్ప ఒక లైఫ్ నాశనం చేద్దాం. ఎవరినన్ను అడగండి, ఎవరిని మోసం చేశాను నేను, ఎవరి డబ్బు తిన్నాను, ఎవరితో నేను లైఫ్ ఆడుకున్నాను, నా జీవితాలతో ఆడుకుంటున్నారు. ఓకే, ఈవెన్ నా లైఫ్లోకి ఎవడన్నా వచ్చి నా లైఫ్ ఇదని చెప్పి నేను వాళ్ళ లైఫ్లోకి వెళ్తాను తప్ప మోసగత్త అయితే కాదు నేను. అవన్నీ మీకు చెప్పాలంటే నాకు టూ డేస్ ఖచ్చితంగా నాకు టైం కావాలి, లేదంటే వన్ వీక్ ఇండియాకి వెళ్ళి నేను మొత్తం బయటకు వస్తాను. నేను తెగించేసాను, నేను ఆల్మోస్ట్ నేను వెళ్ళిపోతాను. ఇంకా నేను ఇండియాకి వెళ్ళిపోయి నేను సిద్ధపడిపోయి నేను ఇండియాకి వెళ్ళడానికి సిద్ధపడిపోయాను. వెళ్తా అయితే ఇండియాకి వెళ్తాను, లేదా లేదా ఈ రెండు రోజుల్లో మీకు జవాబు వస్తుంది, రెండు రోజుల్లో జవాబు వస్తుంది. నేను చెప్తాను, నాకు ఇంక ఓపిక లేదు, ఓపిక లేదు.